ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ న్యూస్ టీవీ కి స్వాగతం సుస్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల కేంద్రంలో గల శ్రీ సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కలెక్టర్ చేతన్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాల నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థుల ఆకలి తీర్చడానికే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగిందని ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజనం విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని విద్యార్థులు మంచి పౌష్టికాహారం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మిడ్ డే మీల్స్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు వక్తలు తదితరులు పాల్గొన్నారు వారు పోషకాహారాన్ని అందించలేదు కాబట్టి మిడ్డే మీల్ ద్వారా పోషకాహారాన్ని తీసుకొని ఆరోగ్యంగా శారీరకంగా మానసికంగా ఉండి బాగా చదువుకుంటామని భావిస్తున్నాను అలాగే మిడ్డే మీల్ ద్వారా మంచి ఉత్తీర్ణత స్థాయిని కూడా అంది సాధించవచ్చు అని నేను చెబుతున్నాను మేమందరూ కలిసి భోజనం చేయడం వలన మాలో సాంఘిక సమానత్వం పెరుగుతుందని నేను భావిస్తున్నాను దూర ప్రాంతాల నుంచి గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులందరూ కాలేజీకి సమయం అవుతుందని భోజనాన్ని కూడా చాలా మంది చేయకుండా వచ్చే పరిస్థితి ఉన్నది కానీ ఇప్పుడు మిడ్ డే మీల్ కారణంగా విద్యార్థులందరికీ మనం అభివృద్ధి మనం ఒక స్థాయికి వస్తేనే దానిపైన ప్రతిఫలం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకునేసి చక్కగా ఈ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్మెంట్ కావచ్చు అదే ఇదివరకు చెప్పినట్టుగా ఈ దాతులు ఈ బిల్డింగ్ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు జరిగింది ఎందుకంటే ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తూ మంచి అట్మాస్ఫియర్ కల్పించాలా ఒక విద్యాలయం అనేది ఒక ధ్యాన మందిరం లాగా మంచి అట్మాస్ఫియర్ ఉండాల ఉద్దేశంతో ఎందుకంటే పరిసరాల ప్రభావం మనిషిని చాలా ప్రభావితం చేస్తుంది ఎన్విరాన్మెంట్స్ బాగుండాలా మంచి అట్మాస్ఫియర్ ఉండాలా మంచి ఉపాధ్యాయులు లక్షలస్ ఉండాలా అనే ఉద్దేశంతో అన్ని ప్రొవైడ్ చేస్తూ మనకి ఫెసిలిటీస్ కల్పించినప్పుడు మనం సదినయం చేసుకునేసి బాగా చదువుకొని మంచి మాది భారతాలను తీర్చిదిద్దాలని కోరుకోవడం జరిగింది అందులో భాగంగా ఎవరు కూడా కానీ అర్ధ ఆక్యతలతో ఉండకూడదు ఎవరు కూడా కానీ బాగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా దీన్ని భారంగా ఉన్నా కూడా కానీ దాన్ని తీసుకునేసి ఈరోజు మన కళాశాలకు కలెక్టర్ రావడము చాలా గర్వకారణంగా ఉంది ముఖ్యంగా సారు చాలా జాగ్రత్తగా చూసుకోమని నిండు నుండి మాకు హెచ్చరించి చెప్పడం జరుగుతుంది ఎక్కడ కూడా మేము డే మీల్ స్కీమ్లో వడదడుకులు లేకుండా అన్ని ఏర్పాట్లు సుజావుగా జరగాల జిల్లాలో అని సార్ గారు మాకు నిన్న తెలియజేయడం జరిగింది సో సార్ మంచి ఏప్రిల్ మే ఎండలకు ఎనభై రెండులో మరి కొంతమంది కాళ్ళ చెప్పులు కూడా ఉండేవి కాదు చాలా కష్టపడి మేము కొంత డబ్బు సేకరిస్తే మరి ఇది భగవాన్ సత్యసాయి బాబు గారు విషయం తెలుసుకొని మమ్మల్ని పిలిచడం జరిగింది అప్ప నాని అక్క మారమ్మ మెమోరియల్ స్కూల్ ఏర్పడింది ఇట్లనే ఈ రే ఈ రెండో కనుక ఈ కాలేజ్ భవ భవనానికి ఏడు ఎకరాలు నిర్మించడం జరిగింది ఇంతకుముందు చాలామంది పిల్లలు స్కూల్స్ కాలేజెస్కి వచ్చేటప్పుడు ఇంట్లో నుంచి బాక్స్ కానీ బయట క్యాంటీన్స్లో కానీ వెళ్ళి భోజనం చేసేవాళ్ళు మధ్యాహ్నం భోజనం ఆలోచిల్స్ వేడి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు ఒక న్యూట్రిషనల్ వాల్యూ కూడా ప్రభుత్వం ఆదేశాలు జరుగుతుంది న్యూట్రిషనల్ యాక్స్పెక్ట్ కూడా చూసుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమం మనకి చేయడం వల్ల ఒక పిల్లలది ఒక న్యూట్రిషనల్ ఆస్పెక్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అంతేకాకుండా ఈ కార్యక్రమం ఈ రోజు కూడా డ్రగ్స్ వద్దు కూడా అనే ఒక నినాదంతో కూడా పిల్లలతో అందరికీ చెప్పడం జరిగింది పిల్లలు కూడా ఏ చెడు అలవాటు కూడా చేసుకోకూడదు ఇంట్లో ఎవరైనా కానీ అలవాటు చెడు అలవాటు ఉంటే వాళ్ళు కూడా ఒక కూడా చెప్పడం జరిగింది అంతేకాకుండా మనకి ఈ యొక్క కార్యక్రమం చేయడం చిన్న కూడా సినిమా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు మంది చెప్తారు అందరి పేరెంట్స్ కూడా గ్రాటిటీ అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు ధర్యవాదాలు థ్యాంక్ యూ